నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి వారాహి నవరాత్రులు ఇరవై ఆరవ తారీఖు నుంచి ప్రారంభమయ్యాయి అయితే అమ్మవారిని ఏ ఏ రోజు ఏ ఏ రూపాల్లో కొలుచుకోవాలో వీడియోస్ ద్వారా అందిస్తూ ఉన్నామండి ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు తెలియచేస్తూ ఉన్నారు ఇందులో భాగంగా రెండవ రోజు వారాహి అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం అలాగే ఆ రూపం ద్వారా అమ్మ అనుగ్రహించేది ఏమిటి తెలుసుకుందాం గురుగారితో మాట్లాడదాం గురువుగారు నమస్కారం అండి వాగర్థ వివ సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శిభ్యశ్చ రాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు రెండవ రోజు ఈ వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు వారాహి అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలో ముందుగా వివరిస్తారా అమ్మవారి విశిష్టత రెండవ రోజు వారాహి అమ్మవారికి సంబంధించి నవరాత్రులలో ఇరవై ఏడవ తారీఖు జూన్ రోజున అమ్మవారిని బృహత్వారాహి రూపంలో అమ్మవారిని కొలవాలి బృహత్వారాహి అనేటువంటిది ఈ అమ్మవారు వాహనం ఏంటంటే సింహ వాహనం మీద ఉంటుందట ఈ అమ్మవారు అంతకుముందు చెప్పుకున్నటువంటి వాహనం ఏంటి మొదటి రోజు గేదె వాహనం ఈ అమ్మవారు మాత్రం బృహత్వారాహి అమ్మవారు మాత్రం సింహ వాహనంగా ఉంటుందట చేతిలో కత్తి పట్టుకొని ప్రపంచమంతా తిరిగి వస్తుందట ఈ అమ్మవారు ఇది ఈ బృహత్ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటిది ఈ అమ్మవారు ఎనిమిది మంది దేవతలతో పరివారంతో కలిసి ఉంటుందట ఇటువైపు కుడివైపు నాలుగురు కుడివైపు నలుగురు ఇలా దేవతల పరివారంతో ఉంటుందట ఎనిమిది మంది దేవతల్ని వెంట పెట్టుకుని ప్రపంచమంతా కత్తి పట్టుకుని తిరిగి వస్తుందట ఇక్కడ ఈ వారాహి అమ్మవారు వశిష్ఠ మహర్షి యొక్క మాట ప్రకారము మనలో ఏదో ఒక రూపంలో ఈ అమ్మవారి శక్తి ఉంటుందట ఆ అంటే చూపించే ప్రేమ పట్ల కావచ్చుగాక చేసే పనులలో కావచ్చుగాక చూపించే ధైర్య సాహసాల్లో కావచ్చుగాక ఏదో ఒక రూపంలో మనలో లీనమై ఉంటుందట ఈ అమ్మవారు ఈ బృహత్వారాహి ప్రతి స్త్రీ పురుషుల్లో కూడా ఉంటుందని వశిష్ట మహర్షి ప్రకారం చెప్పబడినటువంటిది అలాగే ఈ అమ్మవారికి విశ్వాన్ని కాపాడేంత శక్తి ఉందట ఈ అమ్మవారిని ఆ ఉపాసన చేయడం ద్వారా సమస్తమైనటువంటి శక్తులు కూడా మానవుడికి లభిస్తాయట ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా లేదా హోమం చేయడం ద్వారా అన్ని రకాల ప్రమాదాల నుంచి మనం రక్షింపబడతాము ఏ ప్రమాదమైనా ఇప్పుడు మనం చూసుకుంటే సమయం ఏమాత్రం బాగోలేదమ్మా అనేక వాయు ప్రమాదాలు జరుగుతున్నాయి అలాగే భూ ప్రమాదాలు జరుగుతున్నాయి వాహన ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా కానీ స్త్రీలైనా పురుషులైనా తన వాళ్ళు తన కుటుంబ సభ్యులు నానుకున్నటువంటి వాళ్ళు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశం ప్రతి వ్యక్తికి ఉంటుంది కాబట్టి అనునిత్యం ఏ దేవత ఇప్పుడు ఒక విషయం చెప్తానమ్మా మనకు ఎందుకు ఈ అమ్మవారిని ఇలా ఉపాసన చేయాలి అని అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి రక్తహీనత ఉంది ఉన్నప్పుడు రక్తం పడే పదార్థం తీసుకుంటే రక్తం పడుతుంది అది కాకుండా ప్రోటీన్లు పెరిగేటువంటి పదార్థం తీసుకుంటే రక్తహీనత తగ్గదుగా తగ్గదు అలాగే మనం ఏ దేవత మనం ఏదైనా దేవత పూజ చేస్తున్నాం వినాయకుని పూజ చేస్తున్నాం సుబ్రహ్మణ్య స్వామి చేస్తున్నాం అన్ని ఆయన చూసుకుంటాడు అంటే ఎట్లా ఈ అమ్మవారు ప్రమాదాల నుంచి రక్షిస్తుంది అన్ని రకాల ప్రమాదాల నుంచి రక్షిస్తుంది అందుకని ఈ అమ్మవారిని బృహత్వారా అమ్మవారిని కొలవాలి దీని ద్వారా వాహన ప్రమాదాలు వాయు ప్రమాదాలు కుటుంబ సమస్యలు మనిషికి ఏదైనా కాని ఉద్యోగంలో ప్రమాదం ఏర్పడవచ్చు ఉద్యోగం పోతుందనే బాధ దాంపత్య సమస్యలు కానీ ఏ రకమైనటువంటి సమస్య అయినప్పటికీ కూడా ఈ రెండవ రోజున అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా పూజ చేయడం ద్వారా ఆ బృహత్ వారాహి అమ్మవారిని సింహ అంటే మనసులో అలా ఊహించుకోవాలి వారాహి అమ్మవారి సింహ వాహనం మీద ఉంది చేతిలో కత్తి పట్టుకొని ప్రపంచమంతా తిరుగుతుంది ఆ అమ్మవారి పరివారంలో ఎనిమిది మంది దేవతలు ఉంటారు అని భావన చేసుకుని ఆ రెండవ రోజున ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ వారాహి అమ్మవారిలో మహత్యమైనటువంటి బృహత్వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి తద్వారా వాళ్ళకి వచ్చేటువంటి అనేక ప్రమాదాల నుంచి రక్షిస్తారు ఎందుకంటే విశ్వాన్నే రక్షిస్తున్నప్పుడు ఆ విశ్వంలో మనం కూడా ఒక భాగం భాగమే అందుకని ఈ బృహత్వారాహి హోమం కూడా చేసుకోమన్నది శాస్త్రం అందుకనే మన పీఠం ఆధ్వర్యంలో ఈ జూలై ఐదవ తేదీన దశమి తిథి స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆ రోజున ఈ తొమ్మిది రకాల వారాహి అమ్మవార్ల హోమాది కార్యక్రమాలు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రారంభమవుతుంది పన్నెండు గంటల లోపల నామాదులు నమోదు చేసుకోవచ్చు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరం గలి మాలని ఇవ్వడం జరుగుతుంది వారాహి తొమ్మిది వారాహిల హోమం చేయడం జరుగుతుంది ఎందుకు చెప్తున్నానంటేనమ్మా ప్రధానంగా ప్రతి వ్యక్తి కూడాను జీవితంలో రక్షింపబడాలి అభివృద్ధి చెందాలి ఈ వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా మనలో గుప్త నవరాత్రులు అంటారు అంటే మనలో మనకు తెలియకుండానే మన శక్తి ఏంటో మనకు చాలా మందికి తెలియదు అటువంటి శక్తి మనకు తెలుస్తుంది తద్వారా మనం అనుకున్న పనులను సాధించుకోవచ్చు మరి అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి ఈ యొక్క బృహత్ వారాహి అమ్మవారికి నైవేద్యముగా కట్టె పొంగలి పులిహోర నైవేద్యంగా పెట్టాలి ఇది ఈ అమ్మవారికి ఈ రోజున చేయాల్సిన నైవేద్యము అలాగే ప్రతిరోజు పెట్టవలసిన ముందుగా తెలుసుకుందాం మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి అమ్మవారిని ఎలా పూజ చేయాలి ఇవి కూడా వివరించండి అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు అంటే వేయి వరాహములో ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఉంటుందట ఈ అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ అర్చన అభిషేకము హోమము చేస్తే ఈ అమ్మవారు అతిశీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడే ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు ఈ వారాహి అమ్మవారు అయితే విశ్వేశ్వరులు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ట చేశాడు ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత ఈ అమ్మవారు కాబట్టి అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకుత్యాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంత ధావనము కాలకృర్త్యాలు లాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవచ్చు కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచరణ లేదు అన్న వాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలిత అమ్మవారి చిత్రపటము ఒకవైపున కుడివైపున ఈ తండిని దేవి అంటే వారాహి అమ్మవారు ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి అయినా కానీ పూజ చేసుకోవచ్చు ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలి ఎటువంటి ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలి రంగు పుష్పాలతో అర్చన చేయాలి అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలి రంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది కందగడ్డ దొరుకుతుంది కదమ్మా ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి మధ్య భాగంలో కొద్దిగా ఆవు నెయ్యి కానీ ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి ఒరిజినల్ దొరికితే మంచిది లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన కందగడ్డతో దీపముగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట ఇలా చేయాలి ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో ఇవి అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం అంటే చాలా మంది ఏంటంటే బెల్లం ని సంబంధించి ఆ నీటిలో కల్పిస్తే బెల్లం పానకం లాగా ఉంటుంది కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి చిక్కగా చిక్కగా ఉంటుంది దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం ఇలాచీ పొడి అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టినా అమ్మవారికి చాలా ప్రీతికరం అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మా ఈ సమయంలో ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టినా ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రులకి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు రాహువే ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది అండర్ కవర్లో ఉంది కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతిశీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండవుతుంది అని చెప్పవచ్చు ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహం అంతా ఉంటుంది తలకాయ మాత్రం ఉండదు వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహం అంతా స్త్రీ రూపం కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం అలా రాహు స్వరూపంగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది గురుగారు అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో ధూపం అంటే కేవలం మనకి మార్కెట్ లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారి మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ధూప ప్రియురాలు కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి నరదృష్టి నరఘోష అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపం వల్ల తొలగిపోతాయి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు కంగారు లేదు మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్ని అంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది ఒక ప్రశాంతత చేకూరుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము చెప్పుకుంటూ వచ్చాము కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్నా హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయమే మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ నామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలీ మాలని మీకు అందివ్వడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్ర నామాదులు నమోదు చేసుకోవచ్చు ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా చాలా జాగ్రత్తగా వినండి గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ యాలకుల పొడి ఇలాచీ పొడి అంటారు అది అలాగే పసుపు పొడి మరియు తెల్ల గింజల పొడి తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్ లో కానీ పచారి షాప్ లో కానీ దొరుకుతుంది తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం ఆ పొడి అయినా కానీ తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడన ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని మిరియాల పొడి మిరప పొడి శొంఠి పొడి మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపం గనక అమ్మవారికి వేసినట్లయితే మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్యశక్తులు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి హోమం చేసుకునేటట్లయితే తోక మిరియాలు తెల్ల ఆవాలు పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఇలాచి యాలకులు జాజికాయ జాపత్రి పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కంద దీపం పెట్టవచ్చు ఆ కంద దీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు ఇంట్లో లేదు తొమ్మిది రోజులు అదే దీపం వెడుకోవచ్చు దీపం ఒకటా రెండా అనేటువంటిది ఎవరి శక్తి కొలది వాళ్ళు అమ్మా తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు సకల శుభాలు మీ జీవితంలో చెప్పడంలో ఏమాత్రం సందేహం చాలా చక్కగా వివరించారండి అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు సంతోషం గురువు గారు చూసారు కదా చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనం అయితే పూజలు జరుపుకుంటాము ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము అలాగే గురువుగారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి ఇక పదవ రోజు అది దశమి ఆ రోజున విశేషంగా వారి హోమం నిర్వహిస్తూ ఉన్నారు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలు నిర్వహిస్తున్నారు ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద గురుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కొని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి హోమంలో పాల్గొనండి నమస్కారం